అంటే 4 30 వేసారా?
4 3 12, 120 అంటే 123 రావాలి.
120 మీటర్లు. 23.6 రావాలి.
ఒక 25 నుంచి 30 సెంట్లు ఆక్రమణకు గురై ఉంటుంది. శ్మశానానికి సంబంధించింది కానీ ఇరిగేషన్ కి సంబంధించిందండి. ఇరిగేషన్ ఈ చెరువుకు సంబంధించింది 25 నుంచి 30 సెంట్లు ఆక్రమణకు గురై ఉంటుంది. నాగవరపాడు ఫస్ట్ వార్డుకు సంబంధించినటువంటి శ్మశాన భూమి, దానికి సంబంధించినటువంటి నక్కలగూడ అనే చెరువు కొన్ని దశాబ్దాలుగా ఇది ఆక్రమణకు గురవటం కావటం జరుగుతూ ఉంది. 2 సంవత్సరాల కిందట ఇదే విషయం చెరువు పూడ్చి ఈ రియల్ ఎస్టేట్ వ్యవహారం నడిపిస్తున్నారని రావెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిఈ గారికి లెటర్ పెట్టడం జరిగింది. కానీ ఎవరు పట్టించుకోలేదు. గడిచిన 4 నెలల నుంచి రావెంకటేశ్వరరావు గారు ఆయన చొరవ తీసుకుని ఇరిగేషన్ డిఈ గారిని పిలిపించి ఆయనతో మాట్లాడి ఈ ఇరిగేషన్ లో ఉన్నటువంటి స్థలాన్ని ఎవరు ఆక్రమణలో ఉందో అది సర్వే చేయించి తిరిగి దాన్ని ఇరిగేషన్ స్వాధీనంలోకి తీసుకోవాలని ఆయన చెప్పడం ద్వారా ఇరిగేషన్ డిఏ గారు గుడివాడ మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్ పెట్టి సర్వేయర్ గారికి తెలియజేసి ఇరిగేషన్ కి సంబంధించినటువంటి భూమిని ఆ యొక్క ఆ తిన్నంగా ఉన్నటువంటి పొలాలు సర్వే చేసి వారి భూమి కాకోకుండా ఉన్నది ఇరిగేషన్ కి అది అప్పగించాల్సిందిగా వారు లెటర్ ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంగా ఈ రోజున గుడివాడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి సర్వేయర్ గారు శ్యామ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సర్వే చేసి వారికి హద్దులు నిర్ణయించడం జరిగింది. ఆ పొలాలకు కానీ స్థలాలకు కానీ హద్దులు నిర్ణయించి ఇదిగోండి కనపడతా ఉన్నాయి కదా, ఇక్కడ వరకు పూర్తి చేసి వంతెన వేసుకున్నారు. కానీ వాళ్ళకున్న స్థలం అయితే అది ఆ ఈత చెట్టు దగ్గర నుంచి అక్కడ క్రాస్ గా వస్తుంది. ఆ పోలు నిర్మించుకున్నటువంటి ఇక్కడది హద్దు, అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చేసి పూడ్చి ఇది గ్రామానికి సంబంధించిన శ్మశానానికి సంబంధించినటువంటి చెరువు. దీన్ని ప్రైవేటు వారు దాన్ని స్వాధీనపరుచుకుని వారికి అనుకూలంగా మలుచుకునేటువంటి ప్రయత్నం చేశారు. దాని ఫస్ట్ వార్డులో ఉన్నటువంటి శ్మశానానికి క్రిస్టియన్ శ్మశాన భూమి ఇది. శ్మశానానికి స్థలం లేకపోవడం ద్వారా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఇక్కడ వాళ్ళు. ఇక్కడ స్థలం కొనాలన్నా కానీ విపరీతమైనటువంటి రేటు ఉంది, ఎందుకంటే టౌన్ కి దగ్గరలో ఉంది కాబట్టి. మేమేమంటున్నామంటే శ్మశానానికి భూమి కొనాలంటే ఇప్పుడు చాలా ఖరీదులో ఉంది, గవర్నమెంట్ కొనే పరిస్థితి లేదు. కాబట్టి ఈ చెరువు ఎవరికి కూడా ముందంటే వ్యవసాయ భూములు ఉండేవి, ఇందులో నీళ్లు తోడుకుని పొలాలు పెట్టుకుని వ్యవసాయం చేసేవాళ్ళు. ఇప్పుడు వ్యవసాయం చేసే భూములు రియల్ ఎస్టేట్ అయిపోతుంది కాబట్టి ఈ చెరువును పూడ్చి ఈ ఇరిగేషన్ సంబంధించిన భూమి ఎక్కడి నుంచి అయితే ఉందో అది శ్మశానానికి అప్పగించాల్సిందిగా మేము కమిషనర్ గారికి, అట్లాగే ఎంఆర్ఓ గారికి మేము లెటర్ పెట్టడం జరిగింది. ఆ యొక్క సందర్భంలో ఈ రోజున సర్వే చేశారు. దీన్ని మరలా ఒకసారి పూర్తి స్థాయిలో సర్వే రాళ్ళు పాతించి దాని కాంపౌండ్ వాళ్ళు నిర్మించాల్సిందిగా కమిషనర్ గారిని కోరి దీన్ని స్వాధీనపరుచుకున్న తర్వాత మరొకసారి ఈ శ్మశానానికి సంబంధించినటువంటి అన్ని స్వాధీనపరుచుకున్న తర్వాత మీ అందరికీ, గుడివాడ ప్రజలకి, మీడియా ప్రతినిధులకి తెలియజేయడం జరుగుతుంది.